రాష్ట్ర ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతుందనే పుకార్లతో రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో రద్దీ పెరిగింది. ఆగస్టు ఒకటి నుంచి వ్యవసాయ, వాణిజ్య భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు మూడు రెట్లు పెరుగుతాయనడంతో కరీంనగర్ జిల్లాలో భూముల క్రయ విక్రయదారులు వరుస కట్టారు. దీనివల్ల జూలై నెల చివరి రోజుల్లో రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా పెరిగింది. దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్ సర్వర్ పనిచేయకపోవడంతో డాక్యుమెంట్లు పేరుకుపోతున్నాయి. దీంతో ప్రజలపై భారం పడకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపును వాయిదా వేయాలని పలువురు కోరుతున్నారు.
ఈ భూముల విలువను పెంచేటువంటి సమయాన్ని ఇంకా ఒక ఆరు నెలలు వన్ ఇయర్ పొడిగించాలని మరి గవర్నమెంట్ను మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చాలా మటుకు మరి ఈ రిజిస్ట్రేషన్ శాఖలో ఉద్యోగులతో పాటు మరి సర్వర్ డౌన్లు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, భవనాలు లేక, సిబ్బంది కొరతతో. ఇలాంటి వాటిని ముందుగా పరి పరిష్కరించిన తర్వాత ఈ యొక్క భూముల విలువను పెంచాలని మా యొక్క డిమాండ్.
రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతము రిజిస్ట్రేషన్ ఫీజులు చెల్లు అనౌన్స్ చేయడం వలన ఈ అధిక ధరలు పెరుగుతాయన్న ఆలోచనతోటి చాలామంది రిజిస్ట్రేషన్కు కొరకు ఇక్కడ బార్లు తీరి ఉన్నారు. డాక్యుమెంట్లు కూడా సరిగా అవుతలేవు, లేట్ అవుతున్నాయి. ఇప్పటికైనా సరైన ఆలోచనతోటి ప్రభుత్వం ముప్పై శాతం పెంచే ఆలోచనను విరమించుకోవాలని ప్రభుత్వం దీనిపై నేను డిమాండ్ చేస్తున్నాను.
థర్టీ ఫస్ట్ లాస్ట్ చేస్తున్నది అనుకుని చాలామంది వస్తున్నారు, మార్కెట్ వాల్యూ పెరుగుతుందని. కానీ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఆర్డర్స్ లేవు. మళ్ళీ కమిటీ అప్రూవల్ కూడా కావాలి, కమిటీ అప్రూవల్ కూడా కాలేదు, ఫస్ట్ వరకు కూడా కాదు మార్కెట్ వాల్యూ అంటే ఏం రాలే ఇప్పటి వరకు గవర్నమెంట్ నుండి ఏ ఆర్డర్స్ లేవు. ఇది మార్కెట్ వాల్యూ పెరగాలన్నా కూడా మళ్ళీ కమిటీ అప్రూవల్ కావాలి, కమిటీ అప్రూవల్ అయితేనే మార్కెట్ వాల్యూ స్టార్ట్ అవుతుంది.